హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. అందరైతే హాయ్ చెప్తున్నారండి. ఇది ఒక చిన్న షార్ట్ మేము చేయడానికి ఎంత కష్టపడామో మీకైతే చూపించాలనుకుంటున్నానండి. షార్ట్ చేయడం కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ మీకు చూడండి. అసలు ఇది అప్లోడ్ చేయదనుకున్నా కానీ మేము షార్ట్ కూడా ఎంత అసలు ఇంట్రెస్ట్గా తీసాము, ఎలా అందరు ఎంజాయ్ చేశారు అనేది ఈ వీడియోలో మీకు చూపిద్దామని నేను తీసానండి. జస్ట్ ఒక్క Reel చేయాలని ఎలా చేసామో మీరైతే ఈ వీడియోలో చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే చూడండి, ఇంకా చాలా చాలా బాగా వచ్చింది Reel. నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను, చాలామంది చూసారు. ఇంకా ఇక్కడ మా కాన్సెప్ట్ ఏందో మొత్తం మీరే వినండి మాటల్లో.
ఇట్లా ఇట్లా. ఎస్, నేను అన్నాక మీరు ఒక్కరు ఒక్కరిదే వదులుతా ఫస్ట్. ఎవరిదైతే వదులుతున్నా వాళ్ళు ఇట్లా రౌండ్ ఇట్లా ఇట్లా కొంగు పట్టుకొని.
ఓకేనా? స్టార్ట్
పట్టుకుంటా నేను ఒకరిది అయిపోకుండా బాగుండకండి, కిందికి మీరు కొంచెం గ్యాప్ ఇవ్వండి, తను తిరగడానికి ఛాన్స్ ఉండాలి.
కొంచెం.
ఆహా, మీరు లేరు.
చూసారా అండి ఎలా ఎలా అనిపించింది? మేము ఒక్క Reel ఒక్క షార్ట్ తీయడానికి ఎంత కష్టపడ్డామో ఒక్క Reel తీయడానికి. ఇలా రీల్స్ చేయడం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ చూపించారు అందరు మహిళలు. కానీ చాలా సేపు అయిందండి, ఎందుకంటే చాలామంది మహిళలు ఉన్నారు కదా, ఇంకా చాలా మందితోనండి ఈ Reel చేయడం చాలా కష్టం కదండి. దీని మెయిన్ కాన్సెప్ట్ అంటే శ్రీకృష్ణుడు అండి. శ్రీకృష్ణుడు ఇలా అందరి కొంగులు పట్టుకొని ఇలా ఉంటే మనం ఇలా మనం రౌండ్గా తిరగాలి, ఇది కాన్సెప్ట్. ఇంకా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా అందరు కొంగులు పట్టుకొని చేయడం కొంచెం టైం పట్టింది. కానీ చాలా అంటే చాలా సూపర్ వచ్చింది Reel అయితే. ఇంకా అందరు కూడా ఇంట్రెస్ట్ సూపర్ కావచ్చు అనుకున్నాను, కానీ ఇలా రీల్స్ చేయడానికి అయితే చాలా చాలా ఇంట్రెస్ట్గా వచ్చారు. ఇంకెవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే రండి చేయండి అనేసరికి ఇంకా చాలామంది వచ్చి చాలా చక్కగా చేశారు. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను కూడా చెప్పాను ఆల్రెడీ. ఇంకా చాలా ఎంజాయ్ చేశారు మా వాళ్ళైతే అందరూ. చూసారా అండి, మనం రీల్స్ చేయడం కూడా ఎంత కష్టమో, కానీ అందరు ఇష్టంగా చేస్తే మనకు ఆ కష్టం కూడా మనం మర్చిపోతాము. అంత హ్యాపీ అనిపించింది. నేను నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ ఒక్క Reel కోసం అయితే అందరు నాకు సపోర్ట్ చేసి ఇంతమంది గ్యాదర్ అయ్యి ఇంకా చేసే చేయడం ఒక పెద్ద విషయం అండి. ఎందుకంటే ఇంకొక ట్రిప్ అయిపోయినాక ఇంకొక కొంతమంది వచ్చారు, ఇంకా మళ్ళీ చేద్దామని. చూసారా అండి ఎంత సపోర్టింగ్ ఉన్నారో లేడీస్ అందరూ. ఇంకా Reel చేయడానికైతే ఇంకా ఆ ట్రి వాళ్ళు అయిపోయినాక ఇంకొక బ్యాచ్ని అయితే ఇలా ఇంకొక షార్ట్కి అయితే చేద్దామని ఇంకా ట్రై చేసాము. వీళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఎంత సూపర్గా చేశారండి. ఇంకా రెడీ అని అని అనుకున్నాము. ఇంకా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇంకా అందరూ ఒక్కొక్కరు ఇట్లా కొంగు ఇట్లా అనేసరికి ఇలా రౌండ్గా తిరిగి వెళ్ళాలా శ్రీకృష్ణుడు.
ఇలా కొంగుల్ని పట్టుకొని ఇలా గోపికమ్మలా చాలా అంటే చాలా సూపర్గా ఉందండి కాన్సెప్ట్ అయితే. న్యూ కమ్స్ కాన్సెప్ట్. ఇంకా మీకు ఎలా చూపించాలన్న ఫీలింగ్ అనిపించిందండి, చూపిస్తున్నాను. మీకు ఎలా అనిపించిందండి మా షార్ట్స్ రీల్ అయితే? ఇంకా చూసారా, రీల్స్ తీయడం కూడా చాలా కష్టమే అండి. అందరు సపోర్టింగ్ ఉంటేనే మనం తీయగలుగుతాము. ఒక రీల్ తీయడం వల్ల ఎంత కష్టమో కూడా ఈ వీడియోలో మీకు చూపిద్దామన్న ఫీలింగ్తోనే చూపించాను. ఇలా ఇలా జరిగిందండి మా సెలబ్రేషన్స్. ఇంకా ఈ సెలబ్రేషన్స్ అందరికీ అయిపోయినాక లేడీస్ అందరికైతే ఇలా తాంబూలం ఇచ్చారండి. తమలపాకులు, బ్లౌజ్ పీసు, అరటిపండు, వక్క, పోక, ఖర్జూరం ఇలా అందరికీ పెట్టయితే కవర్లో పెట్టయితే తాంబూలం ఇచ్చారండి. మా రీల్స్ కష్టాలు చూసారా అండి. ఒక చిన్న రీల్స్ చేయడానికి కూడా చాలా చాలా టైం తీసుకుందండి. ఇంకా నేనైతే తాంబూలం తీసేసుకున్నా. అందరు చాలా సపోర్ట్ చేశారండి. మీరు అందరికీ thanks అండి, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. ఎందుకంటే నేను తీస్తున్నాను తెలిసినాక కూడా అందరు నాకు చాలా ఎంకరేజ్ చేశారు. మీ అందరికీ చాలా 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 thank you అండి. ఓకే అండి, బాయ్ అండి. Thank you, bye.